ఈ మధ్య కాలంలో ఏర్పడుతున్న వాతావరణ కాలుష్య కారణాల వల్ల పిల్లలకు అనేక రకాలుగా వ్యాధులు వ్యాపిస్తున్నాయి. అయితే కొన్ని సీజన్ వ్యాధులు కూడా వస్తున్నాయి. ఏది సీజనల్ వ్యాధి, ఏది వైరల్ వ్యాధి అనే తేడా తెలియకుండా వచ్చిన వ్యాధిని చూసి తల్లిదండ్రులు ఆందోళనకు గురవుతున్నారు. అయితే ఈ మధ్య కాలంలో 13 ఏళ్ల వయసు వరకు ఉన్న పిల్లలకి గవద బిళ్ళలు తరచుగా వస్తున్నాయి. వీటిని చెంపలు వచ్చాయని కూడా పిలుస్తారు. అసలు ఈ గవద బిళ్ళలు అంటే ఏమిటి, ఎలా వ్యాపిస్తాయి, అవి తగ్గాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వాటికి సంబంధించిన పూర్తి వివరాలు డాక్టర్ సుదర్శన్ క్లుప్తంగా తెలిపారు.
పిల్లల్లో గదవ బిళ్ళలు అనే వ్యాధి వైరల్ ఇన్ఫెక్షన్ వలన వస్తున్నది. ఇప్పుడు ఈ సీజన్లో ఎక్కువ శాతము mumps, పిల్లల్లో వచ్చే mumps వ్యాధి ఫస్ట్ జ్వరంతో స్టార్ట్ అవుతుంది. నొప్పి, చెవి నొప్పితో స్టార్ట్ అయ్యి స్వెల్లింగ్, తర్వాత ఎక్కువ జ్వరం ఉండడం వలన యూజువల్గా ప్రజెంట్ అవుతారు. దాని తర్వాత ఆ చెవి భాగంలో సలవరీ గ్లాండ్స్, పెరోటిడ్ గ్లాండ్స్ అనేటివి ఉంటాయి. ఆ గ్లాండ్స్ ఇన్ఫ్లమేషన్ వలన పెద్దగా పెద్దగా అయిపోయి నొప్పి ప్రొడ్యూస్ చేస్తాయి. దీనివలన ప్రజల్లో చాలా మటుకు అపోహలు ఉన్నాయి. ఇది పోచమ్మని, అమ్మవారని, గద బిళ్ళలని మొక్కితే పోతాయని అట్లాంటి అనుమానాలు ఎక్కువగా ఉండడం వలన వీటి మీద ఎక్కువ శ్రద్ధ ప్రజలు తీసుకోలేకపోతున్నారు. కానీ దానివలన కొందరికి ఏమి ఎక్కువ కాంప్లికేషన్ కాకుండానే తీరిపోతాయి, రికవర్ అవుతారు. కానీ కొందరిలో మాత్రం కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ కాంప్లికేషన్స్లో ముఖ్యంగా బ్రెయిన్కి సంబంధించినటువంటి ఎన్సెఫలైటిస్, మెనింజైటిస్ అనే జబ్బులు మరియు ప్యాంక్రియాటైటిస్, మాస్టైటిస్, మగపిల్లల్లో ఆర్కైటిస్, తర్వాత ఆడపిల్లల్లో ఓఫరైటిస్, ఇట్లాంటి సమస్యలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఇది నెగ్లెక్ట్ చేయకుండా తగిన జాగ్రత్తలు తీసుకొని నివారించే ప్రయత్నం చేసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి.
ముఖ్యంగా టెంపరేచర్, హయ్యర్ టెంపరేచర్స్లో వచ్చే ఫీవర్స్ వలన ఒక్కోసారి బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అయ్యి ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కానీ ఫిట్స్ నార్మల్ ఫీవర్ వలన వచ్చినాయా లేకుంటే బ్రెయిన్ ఎఫెక్ట్ అయ్యి ఎన్సెఫలైటిస్, మెనింజైటిస్ వలన వచ్చిందా అనేది డిఫరెన్షియేషన్ సాధారణంగా చేయడం కష్టమవుతుంది. కానీ వైద్య సలహాతో చేసుకోవడం వలన ఉపయోగం ఉంటుంది.
Bye.
ప్రత్యేకమైన మందులు అంటూ ఎక్కువగా ఏమి ప్రస్తుతానికి అవైలబుల్ ఏం లేవు. సిమ్టమాటిక్ ట్రీట్మెంట్తోనే చాలా మటుకు రిలీఫ్ వస్తుంది. కానీ పర్మనెంట్ నివారణ ఉపాయం మాత్రం వ్యాక్సినేషనే ప్రథమ చాయిస్. దాంట్లో ఎంఎంఆర్ వ్యాక్సినేషన్తో దీని mumps కూడా కవర్ అవుతుంది. కానీ ఎంఎంఆర్ వ్యాక్సినేషన్ ఏదైతే ఉందో గవర్నమెంట్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్లో కవర్ అవ్వట్లేదు. ఓన్లీ ఎంఆర్ మాత్రమే కవర్ చేస్తున్నారు. ఈ సెక్టర్ మిస్ అవ్వడం వలన mumps ఎక్కువ ప్రబలుతుందేమో అనుమానం ఉంది. ఈ ముఖ్యంగా చిన్న ఏజ్ గ్రూప్లో 2 to 12 years మధ్యలో ఎక్కువ శాతం పీపుల్ ఎఫెక్ట్ అవుతున్నారు. కానీ ఇది షెడ్యూల్డ్ ఏదైతుందో 9 మంత్స్కు ఒక వ్యాక్సిన్ తీసుకోవాలి, 15 నెలల్లో ఒక వ్యాక్సిన్ తీసుకోవాలి. ఎంఎంఆర్ పెద్దల్లో కూడా ఇప్పుడు అడ్వైజ్ చేస్తున్నారు, పెద్దలకు కూడా రాకుండా ఉండడానికి. తర్వాత 15th మంత్లో తీసుకున్నా కూడా 5 yearsలో కూడా ఇప్పుడు బూస్టర్ డోస్ రికమెండ్ చేస్తున్నారు.
అయిపోయిందండి.